ఓం మహాగణాధిపతే నమ ఐం సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురువే నమ యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమస్తస్తే నమస్తస్తే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ జయ దత్తాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశన్మ జ్యోతి సిద్ధాంతిని మా సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే టాపిక్ అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ విశేషమైన ధనప్రాప్తి కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము అష్టమ స్థానం అంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా అందరికీ ఏ రకంగా జరగకపోవచ్చు కానీ కొంతమందికి అయితే కనుక జాతకరిచ్చే యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిషులంతా కూడా వివాహం అయితేనే వీళ్ళకి ఈ ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికి అంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయి కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల అంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు ఈ యొక్క కళా ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి మరియు ఇక్కడ బృహస్పతి యోగము ఉండాలి గురుబలం అంతా కూడా సిద్ధించాలి మరియు చంద్రబలం యొక్క రంగాలు ఉండాలి మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము అష్టమ స్థానము పంచమ స్థానము ఈ యొక్క దశమ స్థానము ఏకాదశ స్థానము ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజ్యోగంతో ధనయోగంతో విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యాన దాంపత్యంతో అనురాగాలతోటి ప్రేమతోటి అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి విపరీతంగా కలిసి రావడానికి వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జీవితాలు వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహమైన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది అఖండమైన ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడం కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ అఖండమైన సౌభాగ్యం దిద్దించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికి కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక యొక్క అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అఖండమైన రాజయోగం కలగాలి అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం గ్రహాల యొక్క కలిగి వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అనే సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహా విష్ణు స్వరూపాయ వరాయని చెప్పేసి అంటారు మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేదమంత్రాలతో ఉచ్చరణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతూ ఉంటుంది పరపూజలో విధానంగా ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి వివాహమైన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి అనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి తద్వారా మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం జయగురు దత్తాత్రేయాన్ని వృశ్చిక రాశి వృశ్చిక లగ్న జాతకులు విశేషంగా చూసుకుంటే వృచ్చిక రాశి వృశ్చిక లగ్న జాతకులు మీరంతా కూడా జన్మజాతక వశాత్తు ఈ యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రభావం వల్ల వివాహం అయిన తర్వాత జీవిత భాగస్వామి యొక్క జాతక ప్రభావం వల్ల మీకంతా కూడా ఏ రకంగా కలిసి వస్తుంది వివాహం అయిన తర్వాత చాలామందికి చెప్తూ ఉంటారు జ్యోతిష పండుతులంతా కూడా ఈ జాతకుడికి వివాహం అయితేనే అఖండమైన లక్ష్మీ కటాక్షం జరుగుతుంది వివాహం అయితేనే వ్యాపారం వృద్ధి పదంలో వస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది లేదు వివాహం కాకుండా ఎక్కువగా కష్టపడలతో జీవితం జీవితం ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కానీ ఇక్కడ ఏంటంటే జాతకమే ప్రధానంగా ఉంటుంది ఇక్కడ వివాహమైన తర్వాత మహాలక్ష్మి స్వరూపంగా ఆ కన్య ఇంటికి వచ్చిన తర్వాత దీర్ఘ సుమంగళ యోగం అంతా కూడా సిద్ధించడానికి మంగళగౌరీ దేవి నోములంతా కూడా పాటిస్తూ ఉంటుంది మీరంతా కూడా విశేషంగా స్త్రీలంతా కూడా మనం ఇదే పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం ప్రతిరోజు కూడా ప్రతి మంగళవారం పూట గురువారం పూట శుక్రవారం పూట ఇదే మంగళగౌరీ దేవి పూజా విధానం అంతా కూడా ఆచరిస్తూ ఉండండి దీని అంతా కూడా మంగళగౌరీ దేవి నిత్య సువాసనీయన విధానం అంటారు దీనింతా నిత్య సువాసనీ అర్చన విధానం అంటారు ఇదే పూజనంతా కూడా అన్వయం చేసుకుంటూ ప్రతినించో కూడా పాటిస్తూ ఉండండి దీనికంతా కూడా ఇంటికి వచ్చిన మొత్తం విజయంతా కూడా స్త్రీనంతా కూడా చూసుకుంటే అసవాసుని పూజా విధానంలో ఈ యొక్క మంగళవారి దేవిగా జగన్మాత స్వరూపంగా భావించి పూ తాంబూలం పండుతాంబలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి సత్సంతాన యోగము అన్యోన్య దాంపత్యం సిద్ధించడానికి వ్యాపార అభివృద్ధి కలగడానికి ఉద్యోగంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ప్రశాత్తు లగ్నస్థానము నవస్థానము దశమ స్థానము ద్వితీయ స్థానము నవాంశ చక్రము దశ వింశార్థ దశ విధానము ఇన్ని చూసుకున్న తర్వాత గోచార చక్రాన్ని కూడా అన్వయం చేసుకొని ఇన్ని చూసుకొని జాతకం చెప్పాలి ఇన్ని చూసుకుని జాతకం చెప్పాలి కావున మీరు పరిష్కారం అంతా కూడా శీఘ్రంగా ఏ విధంగా శీఘ్రంగా మీకు మంచి ఫలితాలు వచ్చే విధంగా పరిష్కారం చెప్తున్నాం ఇన్ని పరిష్కారం అంతా కూడా చేసుకొని ఆ జాతకానికి జ్యో జ్యోతిష పరిభాషలు అంతా కూడా జ్యోతిషాస్త్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ఈ పరిష్కారం అంతా కూడా పాటించండి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే మీరు మేం చేసే ఈ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో ఎప్పుడైతే రాజయోగంతో ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కష్టాల నుంచి వెయపడటానికి ఆస్కారం ఉంటుంది వృచ్చిక రాశి వృత్తికి జాతకులు విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది రాహువుకి ప్రీతికరంగా కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు కావున ఈ యొక్క మినుములు దానం చేసుకోవడం యొక్క ఉంటుంది ఇక్కడ బృహస్పతి ప్రీతికరంగా మీరంతా కూడా శనకులు దానం చేసుకోవడం శ్రేయదకంగా ఉంటుంది మరియు ఇక్కడ ధన ప్రాప్తి కలగాలి మనకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలంటే శుక్రుడి ప్రీతికరంగా కూడా జన్మజాతకంలో శుక్రుడు ఏమైనా బలహీనంగా ఉంటే కనుక మీ జన్మజాతకం చూపించుకొని శుక్రుడికి ప్రీతికరంగా ప్రధానంగా మీరంతా కూడా బొబ్బర్లు దానం చేసుకోవడం నానబెట్టిన బొబ్బర్లంతా కూడా గోమాతక సమర్పించడం వల్ల విపరీత రాజయోగము అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి వృత్తికి రాసి వృత్తికి కలిగిన జాతకులకి విశేషమైన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది జన్మజాతకం అంతా కూడా జ్యోతిష్య పండితులతో విశ్లేషణ చేయించండి తద్వారా మీకంతా కూడా విశ్లేషణ చేసిన తర్వాత పరిష్కారం చేసుకున్న వాళ్ళకి అష్టైశ్వరి ప్రాప్తి సిద్ధిస్తుంది జగన్మాత అనుగ్రహంతో ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఈ యొక్క పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది మేమంతా కూడా ఆశీర్వాదం చేస్తున్నాం జగన్మాత అనుగ్రహంతో మీకంతా కూడా వ్యాపార వృద్ధి కలగాలని అష్టైశ్వర సిద్ధి కలగాలని లక్ష్మీ కుబేరు యోగం అంతా కూడా సిద్ధించాలని ఆశీర్వాదం చేస్తున్నాం